హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా మొక్కజొన్నకి పురుగు మందు కొడతానికి తోటలోకి అయితే వచ్చామండి. ఏమేమి మందులు కొడుతున్నానో చూపిస్తున్నాను. ఇదైతే చలామీన్ అండి, చలామీన్ ప్లస్, ఇది అకోరిటా, కొక్లేర్ అండి. ఈ మూడు రకాలైతే కంపెనీయే ఇచ్చింది. ఈ క్రాసింగ్ మొక్కజొన్నకి ఏంటంటే ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా గింజలు ఇస్తుంది. ఇంకా దీనికి మనకి మొక్కజొన్న అయిపోయేంత వరకు ఐదు రకాల మందులు అయితే కంపెనీ వేస్తుందండి. ఇది ఫిక్స్డ్ రేటు మొక్కజొన్న కూడా. ఇంకా లాస్ట్కి కూడా ఈ కంకులు అనేది కూడా ఇరిసి ఇరిసిన తర్వాత కంపెనీయే తీసుకెళ్తుంది. ఇంకా ఈ క్రాసింగ్ మొక్కజొన్న అయితే ఇలా కంపెనీ చూసుకుంటుంది. వీటికి పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఆ కంపెనీ నుంచే వచ్చి వాళ్ళు చూసి వీటికి ఏం మందులు కొట్టాలో కూడా చెప్ చెప్పి ఇచ్చి వెళ్తారండి. ఇంకా అవైతే మనం దగ్గరుండి కొట్టుకోవాలి. ఇంక ఇది పురుగు మందు, ఇప్పుడైతే పురుగు మందు ఇది మేము ఫస్ట్ టైం కొడుతున్నాం ఈ మొక్కజొన్నకి. ఇది పెట్టి మేము ఇప్పటికి ఇరవై రోజులు అవుతుంది. ఇంకా కొంచెం పురుగు పడిందని నిన్న వచ్చి చూసారండి, చూసి చెప్పారు. ఇంకా అందుకే మేమైతే ఈ మొక్కజొన్నకి మందు కొడుతున్నాము. ఇంక ఇదంతా కొట్టాలిగా కొట్టాలని ఇంకా ఆయనకు ఒక్కరికే కాదని అవదని చెప్పి ఇంకా మేమిద్దరం అయితే ఈ బ్యాటరీ పంపులు తగిలించుకొని ఇలా అయితే కొడుతున్నాము. ఇలా ఈ బ్యాటరీ పంపుతో కొడితేనండి ఇంకా మొగులో నుంచి కిందకి ఈ మందు అనేది కారి ఇంకా పురుగు అయితే చచ్చిపోతుంది. ఇంకా అందుకే ఇలా ఇలా చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఇలా కొడుతున్నాము. బాయ్.